ఖమ్మం గ్రానైట్ ట్రేడర్స్ అండ్ మార్కర్ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు సంఘం కార్యాలయంలో అధ్యక్షుడు కిషన్ జాతీయ జెండా ఆవిష్కరణ చేయగా, గౌరవ అధ్యక్షుడు Vempati Upender, secretary Johnny, joint secretary Katrangiri మరియు సంఘం సభ్యులు నామాల నరసింహారావు, ముద్దిశెట్టి రామ్మూర్తి, అక్కినపల్లి శ్రీకాంత్, పింటూ, ఆకులు సైదులు, వెంపటి వెంకటేశ్వర్లు, ఇమ్మడి స్వామి, గోవింద భద్ర, చెట్టిబాబు, ఎస్కే కాజా, వెంకటరమణ గాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి ఘనంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అనంతరం బైక్ ర్యాలీ కూడా జరపడం జరిగింది.